ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. మనకి సెప్టెంబర్ ఏడో తారీఖున సంపూర్ణ రాహుగ్రహ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ గ్రహణ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, పరిహారాల గురించి కూడా, అదేవిధంగా ఏ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో కూడా తెలుసుకుందాం. ముందుగా ఈ గ్రహణం భాద్రపద శుద్ధ పౌర్ణమి రోజున రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ గ్రహణం మనకు విశేషంగా శతభిష నక్షత్రంలో కుంభరాశిలో ఏర్పడబోతోంది. ఈ గ్రహణం రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు ప్రారంభమై అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. గ్రహణ వ్యవధి కాలం మూడు గంటల ముప్పై నిమిషాలు ఉంటుంది. రాత్రి పదకొండు గంటల నలభై రెండు నిమిషాలకు గ్రహణ మధ్యస్థ కాలంగా ఉంటుంది. ఈ గ్రహణం ఆసియా ఖండంలోనే అనేక దేశాల్లో కూడా కనబడుతుంది. ఈ గ్రహణం వల్ల ఏ ఏ రాశుల వారికి ఎలాంటి ప్రభావం ఉంటుందో తెలుసుకుందాం. ముందుగా గ్రహణం సంభవించడానికి ముందుగానే సాయంత్రం ఆరు గంటలలోపే భోజన కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవాలి. ఆరు గంటల తర్వాత నుంచి గ్రహణ సమయం పూర్తయ్యేంత వరకు కూడా ఆహారాన్ని స్వీకరించకుండా ఉంటే చాలా మంచిది. గ్రహణ సమయంలో నిద్రపోకుండా ఉండడం అనేది శాస్త్రవచనంగా చెప్తోంది. చంద్రగ్రహణం రాత్రి సంభవించడంతో గ్రహణ సమయంలో ధ్యానం, జపం, తపం వంటి కార్యక్రమాలు ఆచరించడం చాలా ఉత్తమం. గ్రహణ సమయంలో ముఖ్యమైనటువంటి ప్రయాణాలు అవి కూడా వాయిదా వేసుకోవడం చాలా వరకు మంచిది. గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. గ్రహణానికి ముందు, గ్రహణం తర్వాత కూడా పట్టు స్నానం, విడుపు స్నానం చేయడం చాలా వరకు మంచిది. అదేవిధంగా గ్రహణ సమయంలో ఇంట్లో ఉండేటువంటి ఆహార పదార్థాలు, ఊరగాయ వంటి వాటిపైన దర్భలు వేయడం చాలా శ్రేయస్కరం. ఈ గ్రహణం కుంభరాశి వారికి, మీనరాశి వారికి, మిథున రాశి వారికి, సింహరాశి వారికి కూడా అంత అనుకూలంగా ఉండదు. మరీ ముఖ్యంగా కుంభరాశి వారికి, సింహరాశి వారికి ఈ గ్రహణాన్ని చూడకుండా ఉంటే చాలా మంచిది. అంతేకాకుండా గ్రహణ సమయంలో వీరు దుర్గాదేవిని పూజించడం, రాహు జపం చేయడం, వెండి వంటివి దానం చేయడం, పట్టు విడుపు స్నానాలు చేయడం చాలా వరకు శుభ ఫలితాలను ఇస్తాయి. కొన్ని రాశుల వారికి కుంభరాశి, మీనరాశి, మేషరాశి, మిథున రాశి వారికి ఈ గ్రహణం వల్ల ఉద్యోగ వ్యాపారాల్లో చిన్న చిన్న సమస్యలు ఉండేటువంటి అవకాశాలు కూడా కనబడుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గ్రహణం పూర్తయిన తర్వాత మరునాడు ఉదయాన్నే ఆ గ్రహణానికి సంబంధించి మినుగులు, బియ్యము, అలాగే వెండి చంద్రబింబము, ఆవునేతితోటి దీపము, తెల్లటి వస్త్రము, బ్రాహ్మణులకి ఒక స్వయంపాకము దానం చేయడం వల్ల గ్రహణ శాంతి జరిగి చాలా వరకు శుభ ఫలితాలను ఇస్తారు.